హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ రెండు అనేది అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు ఎలా మనం జాయిన్ చేసుకొని కుట్టుకోవాలనేది చూపిస్తున్నానండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే డైరెక్ట్ కుట్టనీకైతే ఛాన్స్ ఉండదు ఎవరికైనా సరే అండి. కొంచెం జారిపోయే క్లాత్లు ఉంటే ఇలా మీరు జాయింట్ చేసుకొని కుట్టుకున్నారంటే ఈజీగా కుట్టుకోవచ్చండి, జరగకుండా ఉంటుంది క్లాత్. రెండు పార్ట్స్ ఇలాగనే కుట్టుకోవాలి. అలాగే రెండు చూసుకోవాలండి మీరు, రైట్ లెఫ్ట్ రెండు చూసుకొని ఎక్కడ ఏది వేయాలనేది చూసుకొని జాయింట్ చేసుకోండి. కుట్టేటప్పుడు అయితే చాలా ఈజీగా ఉంటుంది ఇలా జాయింట్ చేసుకొని పెట్టుకుంటే మనము. చూడండి ఇలా. అలాగే 4వ నెంబర్ మీద అయితే పెట్టుకోవాలండి మనము కుట్టేటప్పుడు. మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు డాట్స్ అవి ఇవి వేసేటప్పుడు అయితే 2 నెంబర్ మీద పెట్టుకోవాలి. ఇలా మనం కట్ చేసి కుట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది క్లాత్ అనేది మనకి చూడడానికి ఫినిషింగ్ అయితే చాలా బాగా వస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలా నీట్గా అయితే కుట్టుకోవాలి.